ఆపదలో ఉన్న వారికి చేస్తున్న సహాయం ఆకలితో ఉన్న వారికి పెట్టిన అన్నం వృధా కాదని హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ సభ్యులు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి వచ్చే రోగులకు భోజనం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ ఇరవై ఐదు మందితో కూడి సంస్థ తద్వారా నూట ఎనభై మందిగా విస్తరించి హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సేవలు గోకవరంతో పాటు ఏజెన్సీ ప్రాంతంలో కొనసాగిస్తున్నామన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన అనారోగ్యంతో మంచం మీద ఉన్న రోగులను గుర్తించి వారికి నెల రోజులు సరిపడే నిత్య అవసర వస్తువులను అందజేస్తున్నట్లు చెప్పారు. కోవిడ్ వంటి విపత్కర పరిస్థితుల్లోనూ రోగులకు అన్ని అనేక సేవలు అందించామని తెలిపారు. నెలకొక్కరికి ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు చొప్పున కేటాయించుకుని ఈ హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ ద్వారా సేవలందిస్తున్నామని తెలిపారు. మరెన్నో సేవలందించేందుకు దాతలు ముందుకొస్తే మరెన్నో సేవలు చేసేందుకు సిద్ధమని తెలిపారు.
ఆ, మా ట్రస్ట్ పేరు హెల్ప్ ఆఫ్ గాడ్. మేము ఇంచుమించు నూట ఎనభై మంది కలిసి, కేవలం స్నేహితులు మేమందరం కూడా, చిన్నప్పటి నుంచి చదువుకున్న స్నేహితులు, మధ్యలో పరిచయమైన స్నేహితులు అందరం కలిపి నెలకు కొంత అమౌంట్ వేసుకొని ఇలాగా పేద ప్రజలకి ఫుడ్ పెట్టడం, లేకపోతే మంచం మీద ఉన్న పేషెంట్ కి వన్ మంత్ రేషన్ ఇవ్వడం మేము చేస్తున్న ఒక పని. ఇంచుమించు మేము ఈ వర్క్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గోకవరం అనే కాదు, చాలా ప్రాంతాలకి, ఆ కరీంనగర్, అడ్డతీగల, రంపచోడవరం, ఇంకా కువైట్ దగ్గర నుంచి కూడా ఈ స్పాన్సర్స్ ఉన్నారు మాకు. ఇలా మా స్నేహితులు అందరం కలిపి ఈ వర్క్ చేస్తున్నాం. ఈ రోజు ఈ గోకవరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ని సెలెక్ట్ చేసుకొని మేడం ద్వారా ఈ వర్క్ చేయడానికి మాకు దేవుడు కూడా ఎంతో కృపనిచ్చాడు. ఎప్పుడు ఈ జీవితం ఆగిపోతుందో మనకు తెలియదు అని ఒక ఆలోచన వచ్చింది. ఆగిపోయే లోపు మంచి పని చేసి ఈ జీవితానికి క్లోజ్ చేయాలి అనే ఒక సంకల్పం మా స్నేహితుల్లో మొదలైంది. అలా చేస్తున్నప్పుడు చాలా మంది, ఫస్ట్ మేము ఒక ఇరవై ఐదు మందిగా స్టార్ట్ అయ్యాం ఈ ప్రోగ్రామ్ లో. ఈ రోజు వన్ ఎయిటీ మెంబర్స్ గా ఉన్నాం అన్నమాట. సపోర్టర్స్ కావాలి, చాలా మంది సపోర్టర్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నీడున్న ప్రజలు చాలా మంది ఉన్నారు, ఆ మనకి తెలియటం లేదు. మనకి మనము మనము మనకు అనుకుంటున్నాం తప్ప మన వెనకాల చాలా మంది నీడ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మేము సపోర్ట్ చేయాలంటే ఒక స్ట్రాంగ్ సపోర్టర్ కోసం, సపోర్టర్స్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం. దానికి మీ ద్వారా మాకు ఏమైనా సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కుటుంబాలకి మేము సపోర్ట్ చేస్తాం సార్, ఆరు కుటుంబాలకి, ఆరు లేదా ఏడు కుటుంబాలకి. ఫస్ట్ టైం ఇలా హాస్పిటల్ వరకు ఇలా ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం అనమాట. మేము కొనసాగిస్తాం సార్. అది గోకవరం కన్ఫర్మ్ అని నేను చెప్పను. ఇంచుమించు మేము ఎక్కడి నుంచి అయితే మా సపోర్టర్స్ ఉన్నారు ప్రతి చోటకి కూడా మేము వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం అనమాట.
అందరికీ నమస్కారం అండి. ఈ హెల్ప్ పరిచర్య కేవలం చాలా కుటుంబాలకి వెళ్ళి చేస్తున్నామండి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, మా ఇంకా ఏమైనా అనాథ చనిపోతే వాళ్ళని తీసుకెళ్ళాలని ఒక అంబులెన్స్ ఉంటే తీసుకెళ్ళి చేయాలి అని ఆశ ఆశ కూడా మాకు ఉందండి. ఇంకా ఎవరైనా ఇంకా ఈ ప్రతి ఒక్క మాకు సపోర్టర్స్ ఏకంగా నూట డెబ్బై మంది చేస్తున్న పరిచర్య అనేది ఇది కేవలం ప్రతి అడ్డ దగ్గర ఆ, రంపచోడవరం, రాజమండ్రి, ఆ, వైజాగ్, ఇలా ఖమ్మం, విజయవాడ మా ఫ్రెండ్స్ దగ్గర అంత చేస్తున్న వర్క్ అనేది దాదాపుగా సంవత్సరం బట్టి చేస్తున్న వర్క్. సంవత్సరం మేము జూన్ మొదలుపెట్టి జూన్ వరకు ఇంచుమించు యాభై కుటుంబం సపోర్ట్ చేస్తామండి. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ ఇప్పుడు నెల సపోర్ట్ మాకు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ మాటలు మేము ముగిస్తున్నాం.